ఇక తెలంగాణ రాష్ట్రంలో గత brs పాలన అధికారంలో ఉన్నప్పుడు ధరణి వెబ్సైట్ తీసుకొచ్చింది. ఆ ధరణి కొన్ని టైంలలో రిజిస్ట్రేషన్ చేయాలి, కానీ ఆ టైము పాడు ఏం లేకుండా విచ్చలవిడిగా వాళ్ళకి నచ్చిన టైంకు అధికారుల నాయకులతో కలిసి అధికారులు ఈ ఏ టైం పడితే ఆ టైంలోనైతే విచ్చలవిడిగా లాగిన్ చేసి రిజిస్ట్రేషన్ చేసిర్రట. ఇక చూద్దాం చూడురు మరి. ఇక వేలాపాల లేకుండా లాగిన్, వీళ్ళకు టైం అనేది ఏం లేదట. ఇక వేలాపాల రాత్రి పగలు అనే టైం అనేది లేదట. అర్ధరాత్రి 1 గంటకైతే 1 గంటలకు, 2 గంటలకైతే 2 గంటలకు. అంటే దొంగలకు సర్ది కట్టాలి కదా, దొంగలకు సర్ది కట్టాలంటే పొద్దున పూట అయితే చూసి దొరకబడతారు కదా, ఆ దొరకబడతారని చెప్పి తెలంగాణ కూడా రిజిస్ట్రేషన్ చేసిరట గతంలో ఉన్నప్పుడు. అర్ధరాత్రి తెల్లవారుజాము పండుగలు సెలవుల రోజు ఎప్పుడంటే అప్పుడు లావాదేవీలు. ఇగో సిగ్గుండాలి. అర్ధరాత్రి తెల్లవారుజాముల పండుగలు సెలవులలో కూడా రిజిస్ట్రేషన్లు చేసిరట. అంటే నాయకులకు తొత్తులుగా పని చేసి అధికారులు ఇట్లా గత ప్రభుత్వంలో పని చేసిరట. అనుమానాస్పద భూముల రిజిస్ట్రేషన్ల వివరాలు డిలీట్. 12 అవకతవకాలను గుర్తించిన ధరణి ఫోరెన్సిక్ ఆడిట్. 12 అవకతవకాలను గుర్తించిరట ధరణి ఆడిట్స్. చూసిరా మొత్తము గతంలో ఎట్లా అంటే విచ్చల విడిగా వీళ్ళ నచ్చిందే రాజ్యం, మమ్మల్ని అనేటోడు ఎవడు అనే విధంగా నాయకుల అండదండలతోని విచ్చల విడిగా తెలంగాణ రాష్ట్రంలో దోపిడీ గురి అయ్యారు మొత్తం ఈ ధరణి ధారణ అయితే. ఆ నాయకులకు ఈ అధికారులు అయితే వదస్తు పలికిర్రు. ప్రాథమిక నివేదికలో విస్తులుపోయే అంశాలు వెలుగులోకి. సిరిసిల్ల సిద్దిపేట జిల్లాలోనే భారీగా అవకతవకలు, ధరణి అక్రమాలపై సిఐడి విచారణకు సర్కారు యోచన. చూసిరా, మొన్న కూడా మనం చెప్పుకున్నాం సిరిసిల్ల సిద్దిపేట ఈ మెయిన్ జిల్లా సిరిసిల్ల సిద్దిపేటలోనే విచ్చలవిడిగా అక్రమాలు జరిగినాయట. విచ్చలవిడిగా ప్రభుత్వము ఏంది సిఐడి విచారణకు సర్కారు యోచన. సిఐడి విచారణకు ఇస్తే ఈరి, కానీ మీరు ఎంత తొందరగా ఇస్తే అంత మంచిది. ఎందుకు అంటే ఇంత అక్రమాలు జరిగినాయి కదా, ఆల్రెడీ మీరు గతంలో కూడా చెప్పారు కదా, మీ దగ్గరికి డాటా వచ్చింది సిరిసిల్ల సిద్దిపేటకు సంబంధించింది అని చెప్పి మొదలు ముందట పెట్టుర్రి. పెట్టి ఈ అక్రమాలు ఎవడెవడు చేసిండు, ఎవరెవరు చేసిర్రు, ఏమేం చేసిర్రు వాని పేర్లతో సహా బయట పెట్టి వీని భాగవతాలన్నీ బయట పెట్టుర్రు. జర ఎంత తొందరగా చేస్తే అంత మంచిది. వేలాపాల లేదు, అర్ధరాత్రి తెల్లవారుజామున పండుగలు పబ్బాలు సెలవుల రోజు ఏమి పట్టించుకోలేదు. ఇష్టానుసారంగా లాగిన్ అయి అవసరమైన వారికి భూమిని బదలాయించేశారు. చూసిర్రా, ఇష్టమైన వారికి భూమిని పండుగలు పబ్బాలు హాలిడేస్ అయినా సెలవులు వస్తే గవర్నమెంట్ అధికారి పోయి లాగిన్ చేయాల్సిన అవసరం ఏముంది? పండుగల రోజు సెలవులే, హాలిడేస్ టైంలో సెలవులే, మరి ఎట్లా పోయి లాగిన్ చేస్తారు? అంటే ఎట్లా నడిచింది వ్యవస్థ, ఎంత అధ్వాన స్థితిలో నడిచింది.
నార్మల్గా ఉత్త ఏదైనా సామాన్య ప్రజలు ఇట్లా అడిగితే ఏమంటారు, టైం అయిపోయింది, ఆడ పెట్టేసిపోండి అని ఇట్లా చెప్తారు అధికారులు. అర్ధరాత్రి తెల్లవారుజామున రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది వీళ్ళకు? ఇంత నాయకులకు ఒత్తాస్తు పలికి రాత్రి వేళ తెల్లవారుజామున మీ ఇష్టానుసారంగా వేసి పెట్టిర్రు. అడ్డగోలుగా ప్రభుత్వ భూములను రిజిస్ట్రేషన్ చేశారు. చూసిరా, ప్రభుత్వ భూములు, ఇక ప్రభుత్వ భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్లు. అందుకనే తెలంగాణ రాష్ట్రంలో సగం ప్రభుత్వ భూమి ఆగమైపోయింది కదా. భూములను రిజిస్ట్రేషన్ చేయించుకున్న వివరాలు గుట్టు చప్పుడు కాకుండా డిలీట్ చేశారు. మళ్ళా గుట్టు చప్పుడు కాకుండా డిలీట్ చేసిరట వీళ్ళే. ఎందుకంటే ఇక లాగినే మా చేతిలో ఉంది, మమ్మల్ని ఎవడేమంటాడు, ఇక brs పార్టీ ఇంకో 50 ఏళ్ళు ఉంటుంది అనుకున్నట్టు, brs పార్టీ అధికారంలో ఇంకో 50 ఏళ్ళు ఉంటుంది, మాకేమైతుంది అనుకున్నట్టు. ఇప్పుడేమో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇట్లా విసుకుతుంటే ఒక్కొక్కరు దొంగ మొత్తం కదులుతుంది. ఇక ఇలా ధరణి పోర్టల్లో అనేక అవకతవకలు జరిగినట్లు ఫోరెన్సిక్ ఆడిట్ ప్రాథమిక నివేదికలో గుర్తించారు. తొలుత ప్రయోజనాత్మకంగా సిరిసిల్ల, సిద్దిపేట జిల్లాలో నిర్వహించిన ధరణి ఫోరెన్సిక్ ఆడిట్ లో బయటపడ్డ అవకతవకలను చూసి అధికారులు విస్తుపోయారు. దాదాపు 12 రకాల లొసుగులను గుర్తించారు. 2 జిల్లాలోనే అన్ని అక్రమాలకు పాల్పడితే ఖరీదైన భూములున్న రంగారెడ్డి, సంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మెదక్ జిల్లాలో ఇంకెన్ని జరిగి ఉంటాయి చెప్పుర్రిగా. కేవలము సిరిసిల్ల, సిద్దిపేటకు సంబంధించి గింతగానం అవకతవకలు జరిగితే ఇంకా ఖరీదైన భూములు రంగారెడ్డి, మెదక్, మేడ్చల్ సంబంధించిన వీటికి సంబంధించిన జిల్లాలలో భూములు మరి అక్కడెంత అవకతవకలు జరిగినాయని అధికారులే విస్తుపోతున్నారు. అంటే గిట్లా 10 సంవత్సరాలల్లా మీరు చేసిన దౌర్జన్యము, మీరు చేసిన అక్రమాలు, అధికారులను మీ అండబలంతో చేతిలో పెట్టుకొని ప్రభుత్వ భూములను కొల్లగొడితే మేము మళ్ళీ ఇప్పుడే శుద్ధపూస మాటలు చెప్తారు, మేమేం చేసినామని మాట్లాడుతున్నారు. చెప్పురి మరి దీనికి సమాధానం చెప్పురు brs పార్టీ నాయకులు. ఏది ఏమైనప్పటికీ మొత్తం మీదనైతే ప్రభుత్వం అయితే ఆడిట్ అయితే చేస్తుంది కదా. ఈ చేసినటువంటి జిల్లాల ముఖ్యకు సంబంధించిన సిరిసిల్ల, సిద్దిపేటకు సంబంధించిన డాటా మొత్తం మీకు కలెక్ట్ అయితే మాత్రం మీరు బయట పెట్టుర్రి, మీరు బయట పెట్టి తొందరగా వీళ్ళ మీద చర్యలు తీసుకోర్రి. ఇసంటి లప్పురు అధికారులు ఎవడెవడు ఉన్నారో అధికారుల మీద కూడా చర్యలు తీసుకోర్రి, మరి చెప్పని శిక్షలు వేయర్రి. అధికారులు అయితే ఇంకా ఇక తర్వాత కూడా brs ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది అనుకున్నట్టు. మరి చేయనీకి సిగ్గు అనిపించలేదా మీకన్నా? కనీసం ప్రభుత్వ భూములు కొల్లగొడుతున్నాం, ఒకవేళ మళ్ళీ వేరే ప్రభుత్వం వస్తే వాళ్ళు వేరే ప్రభుత్వం మళ్ళీ ఎంక్వైరీలు ఏపిస్తే మా దొంగ మేము చేసిన తప్పులన్నీ దొరుకుతాయి, తర్వాత మా పరిస్థితి ఏందని అనుకోలేరా? మొత్తం మీద ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వం అయితే ఈ లంగ పనులు ఎవడెవడు చేసిండో, అక్రమాలకి ఎవడెవడు పడ్డాడో, ఎవడెవడు ఏమేం చేసిండో వాళ్ళని బయట పెట్టి, బయట నడి రోడ్డు మీద బయట పెట్టి వాళ్ళను మరి ప్రభుత్వం ఎట్లా శిక్షిస్తుందో తొందరగా శిక్షిస్తే తర్వాత ఉన్నటువంటి జిల్లాలలో కూడా ఎవడెవడు చేసిండో గతంలో ఆడ రికవరీ చేసారు కదా సిరిసిల్లకు సంబంధించి మేమే స్వచ్ఛందంగా ఇచ్చిపోతున్నాం అని చెప్పి అట్లా చేసినట్టు చేయరు జర.